ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు ఈ యొక్క రాశి వారు కలలో కూడా ఊహించినటువంటి ఒక శుభవార్తను అయితే వినబోతున్నారు. ఈ యొక్క రాశి వారు ఈ రోజు చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నారు. ఏప్రిల్ పంతొమ్మిది శనివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎటువంటి శుభవార్తను వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అదేవిధంగా వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారైతే ఎవరు ఉండరు. ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎటువంటి ఇబ్బందుల్లో చిక్కుకొని బయటపడలేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారు చాలామంది ఉండి ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులో జ్యోతిష్యం చెప్పబడిన గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల వల్ల బయటపడే విధంగా గురుగారు అయితే మనకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురుగారు అయితే జ్యోతి జ్యోతిష్యం అయితే తెలుపబడదండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, చెడు ప్రయోగాలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే మీరు కలలో కూడా ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను అయితే మీరు వినబోతున్నారండి. పట్టిందల్లా బంగారం అవుతుంది అని అంటారు కదండి. ఆ విధంగా మీకు రేపటి రోజున అంతా కూడా చక్కగా మీకు అంతా కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఇక అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగా రేపటి రోజున మీకు అంతా కూడా చాలా అంటే మీకు అనుకూలంగా ఉండబోయేటువంటి రోజనే చెప్పుకో. ఈ యొక్క రాశివారి ఇంట్లో ఒక దేవత కూడా తిరుగుతుందండి. అసలు ఆ దేవత ఎవరు, ఆ యొక్క దేవత యొక్క కటాక్షం మీ మీద, మీ యొక్క ఇంటిళ్ళ పాలి మీద, అందరి మీద కూడా ఉందని కూడా తెలుసుకోవాలండి. మీరు మీరు మాత్రం ఆ దేవతని గుర్తించలేకపోతున్నారండి. ఇక మరి ఆ దేవత ఎవరో కూడా ఇప్పుడు పూర్తిగా విషయాలను గ్రహించుకున్నట్లయితే ఆ దేవత మరెవరో కాదండి, మీకు కులదైవం అండి. మీరు నిత్యం కూడా ఆమెను పూజించుకోవడం వల్ల, మీరు ఆమెకు పూజలు అందించడం వల్ల, మీరు నిత్యం కూడా దీపారాధన చేసుకోవడం వల్ల, ఆ అమ్మను స్మరించుకోవడం వల్ల మీకు చాలా అనుకూలంగా మీరు అంటే మీకు ఎదురైనటువంటి సమస్యలను ఎదుర్కోలేక మీరు చాలా నిరాశకు గురి అయి ఉంటారు కదండి. అటువంటి సమస్యలు సైతం మీకు ఎంతో కూడా అనుకూలంగా ఉంటుందండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఒక్కొక్క కులదైవం అనేది ఉంటుంది కదండి. ఇంటి దేవత అని వారు ఉంటారు కదా. ఆ విధంగా మీరు నిత్యం కూడా ఆమెను పూజించుకోవడం వల్ల ఆమె యొక్క కటాక్షం అయితే మీకు ఖచ్చితంగా ఉండాలండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆమె యొక్క కటాక్షం ఉండడం వల్ల, అంటే మీరు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఆ యొక్క దేవత కటాక్షం అయితే మీరు ఖచ్చితంగా పొందాలి అండి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మీ యొక్క మీకు ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయో మీరు ఆ సమస్యల నుండి తొలగించుకోవడానికి మీ యొక్క పెద్దల నుండి మీ యొక్క కులదేవత ఎవరో కనుక్కొని చక్కగా ఆ దేవతను ఆరాధించుకుంటూ మీరైతే ఆ దేవతను ఆరాధించుకోవడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇక ఈ యొక్క రాశివారు చాలా స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులకు వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేటువంటి విషయాలు అయితే చాలా బాగా తెలుసండి. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఏ పనిలో కూడా ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. వీరు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారంటే, అదే ఏదైనా ఒక మాట ఇచ్చారంటే అంత గట్టి పట్టుదలతో ఆ మాట మీద నిలబడేటువంటి మనస్తత్వం ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిదని చెప్పుకోవాలి. అలాగే వీరు పని చేయడానికి కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారండి. వీరు అనుకున్నది సాధించే వరకు ఎంత కష్టమైన ఆ పనిని విడవరని చెప్పుకోవాలి. రాత్రి పగలు నిద్రపోకపోయినా ఆ పనిని ముందు పూర్తి చేయాలి అనేటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వీరు ప్రతి ఒక్కరిని కూడా చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి సమాజంలో మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని కూడా పొందుకుంటారు. వీరికి ఎవరైనా ఒక చిన్న సహాయం చేసినా చాలండి, చాలా ఉప్పొంగిపోతూ ఉంటారు. వీరిని మాత్రం వీరికి సహాయం చేసినటువంటి వారిని అసలు వీరి జీవితాంతం మరవరని చెప్పుకోవాలి. వీరికి సహాయం అందించినటువంటి వారికి రెట్టింపు సహాయం అనేది వీరు అందించడానికి వీరు సిద్ధంగా ఉంటారు. ఇక వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే అండి, వీరికి గౌరవం ఇస్తే ఎదుటి వారికి కూడా గౌరవం ఇస్తారు. అంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్లు వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. వీరికి వీరు వేరే వారు ఎవరైనా చెడు చేయాలని చూసినా అంత తొందరగా రియాక్ట్ అవ్వరండి. అంటే వీరు అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు ఏదైనా పనిని మొదలు పెట్టాలి అన్నప్పుడు దాని గురించి స్వతహాగా ఒక మంచి ఆలోచన అనేది చేసి దాని మీద ఒక మంచి అనుభవజ్ఞుల యొక్క సలహాలు కూడా తీసుకున్న తర్వాతనే వారు ఈ పనిని మొదలు పెడుతూ ఉంటారండి. అంటే వీరు ఏదేమైనప్పటికీ కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఊహించినటువంటి స్థాయి కన్నా అధిక స్థాయిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు అయితే వీరికి కనిపిస్తున్నాయండి. రేపటి రోజున వీరికి చూసినట్లయితే కనుక చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. ప్రయాణాలు చేసే వారికి కూడా, అంటే దూర ప్రయాణాలు చేసేవారు ఉంటారు కదండి, వారికి అయితే చాలా మంచి అనుకూలంగా ఉంటుంది. వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ పరంగా చూసినట్లయితే సఖ్యతగా ప్రశాంతంగా రేపటి రోజున అంతా కూడా సాఫీగా కలిసిపోతుందండి. అదేవిధంగా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేది ఒకటి ఉంటుంది కదండి. ఆమె యొక్క అనుగ్రహం లేకపోతే మన జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు ఎదురు ఎదుర్కోవాల్సినటువంటి ప్రభావాలు అయితే మనం ఖచ్చితంగా చూడగలుగుతామండి. చాలామంది కులదైవాన్ని అయితే పట్టించుకోరు కండి, అవన్నీ కూడా వెనకటి రోజుల్లోనే కదా, ఇప్పుడేముందిలే అనేసి అనుకుంటూ ఉంటారు. జన్మ జన్మల దోషాలు, పితృదోషాలు, మన యొక్క కర్మలు, మనం చేయకపోయినటువంటి కర్మలకు కూడా మనం అంటే వెనకట ఉండేటువంటి దోషాలు కూడా కొన్ని కొన్ని మనం అంతే అనుభవిస్తూ ఉండాల్సి వచ్చేటువంటి పరిస్థితులు అయితే మనకు ఉంటాయండి. సర్పదోషాలు అని, సంతాన ప్రాబ్లమ్స్ అని, నాగదోషాలు అని, ఇటువంటివన్నిటినీ కూడా మనం అంటే ప్రతి ఒక్కరు కదండి, ఎవరో ఒకరికి కానీ ఇటువంటి సమస్యలు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయండి. ఇటువంటి వాటి అన్నిటి నుండి కూడా మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా మన యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అయితే మనకు ఖచ్చితంగా ఉండాలండి. కానీ మీరు మాత్రం బయట వారిని అసలు ఎవరిని నమ్మకండి. మీ ఇంట్లో వారిని నమ్ మీ ఇంట్లో వారిని మాత్రమే మీరు నమ్ముకోండి. మీ యొక్క కష్టాన్ని మాత్రమే మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో వారిని అడిగి మీకు కులదేవతారాధన మొదలు పెట్టండి. ఈ విధంగా అయితే ఉంటుందండి. మనం అనుకుంటూనే ఉంటాం, ఏంటి ఇటువంటి సమస్యలు, ఇవి ఇవన్నీ బాధలు ఏంది మనకే వెంటాడుతూ ఉన్నాయి, ఈ విధంగా మనకు ఎందుకు జరుగుతుంది, ఒకటి పోయేసరికి మరొకటి ఈ విధంగా ఎదురవుతూ ఉంది అనేటువంటి ఆలోచనలు అయితే మనకు వస్తూ ఉంటాయి కదండి. ఇటువంటివన్నీ కూడా మీ జీవితం నుండి తొలగిపోవాలి అంటే మీకు కులదేవతారాధన అయితే చాలా ముఖ్యమండి. మీకు వచ్చేటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోయేటువంటి అంటే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అనేది తొలగిపోయేటువంటి అవకాశం అయితే మీకు కులదేవతారాధన వల్ల మీకు ఖచ్చితంగా కలుగుతుందండి. కాబట్టి మీరు ఆలస్యం చేయకుండా మీ యొక్క పెద్దవారిని అనుసరించి వారిని కనుక్కొని మీకు కులదేవతారాధన మొదలు పెట్టండి. ఇక రేపటి రోజున మీకు అంతా కూడా చాలా అంటే చాలా టెన్షన్స్ ఏమీ లేకుండా ప్రశాంతంగా గడిచిపోతుందండి. విద్యార్థులకు కానీ ఇక మిగతా రంగాలు అన్ని చూసుకున్నట్లయితే కనుక ఎటువంటి సమస్యలు లేకుండా మీకు అంతా కూడా మంచిగా అనుకూలంగా సాగిపోతుందండి. అలాగే కుటుంబ సమస్యలతో ఏదన్నా ఒడిదుడుకులతో మీ మధ్య ఉండేటువంటి చిన్న చిన్న అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే అవన్నీ కూడా రేపటి రోజున అంతా కూడా సర్దుకుని అంతా కూడా మంచిగా ఉంటుందండి. అవసరమైనటువంటి సమయంలో మీకు ధనం లభించకపోయినా కానీ అవసరం అవసరం లేనటువంటి సమయంలో అయితే మీకు ధనం కూడా అధికంగా లభించడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీ యొక్క బంధువులు, మీ యొక్క ఆత్మీయ వర్గాలు అయితే మీకున్నటువంటి సమస్యలకు అట్టి సమయంలో మీకు కావలసినటువంటి ధనాన్ని మీకు సర్దుబాటు చేసి మీకు ఎంతో కూడా దోహదపడుతూ సహాయపడుతూ ఉంటారండి. దీనంతటి వల్ల కూడా మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానమే కల్పిస్తుంది. కానీ మీకు ఎటువంటి ఒడిదుడుకులు అంటే మీకు ఎటువంటి లోటుపాట్లకు గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపించడం లేదండి. మీకు అంతా కూడా మంచిగా సాగిపోతుంది. మీరు ఏకపక్షంగా కొన్ని పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మీకు చిన్న చిన్న లోటుపాట్లు అయితే కలిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కాబట్టి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీకు సొంతం కాకుండా మీరు పెద్దలకు ఆశ్రయించి వారికి చెప్పి ఏకపక్షంగా కాకుండా వారిని ఆశ్రయించి తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే మీకు ఎంతో దోహదపడతాయండి. అధిక మొత్తంలో ధనం అంటే ఏదో ఒకేసారి వచ్చి పడతాయని కాదండి. మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీకు సహాయమైనటువంటి మీకు సహాయానికి తగినటువంటి ధనం అయితే మీకు ఖచ్చితంగా అందుతుంది. మీ యొక్క పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులను పోగొట్టుకున్నా కూడా మీ యొక్క స్వశక్తితో సంపాదించుకునేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయండి. అలాగే శత్రువర్గం పైన విజయాన్ని కూడా పొందుకోగలుగుతున్నారండి. అదేవిధంగా వారు ఇబ్బందులన్నింటినీ కూడా చక్కగా ఎదుర్కొంటారు. ఇక అదేవిధంగా మీరు కాలభైరవ సూత్రంని పఠించడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది నడవబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు శివారాధన అయితే ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ చేసుకోవడం మాత్రం మీరు మర్చిపోకండి. మీకు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ విధమైనటువంటి దేవతారాధన మేలు చేస్తుందంటే కనుక శివారాధన అండి. శివనామ స్మరణ మాత్రం మీరు మారవకండి. అదేవిధంగా కాలభైరవ సూత్రం మీకు వీలైనంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి చాలా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు చేజిక్కించుకోబోతున్నారని చెప్పుకోవాలండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. సో చూసారు కదండి, ధనుసు రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిణామాలు మీరు ఎదురు చేసుకోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.